కూటమి ఏర్పడిన మాత్రాన ప్రజలంతా వాళ్ళ వైపు ఉంటారా అనేది ఆలోచన చేసిన పరిస్థితి మనం ఆలోచించుకోవాలని చెప్పేసి మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా పేదల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగన్మోహన్ రెడ్డి ముందుకు పోతా ఉన్నాడు. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఈరోజు ముందుకు తీసిపోయే పరిస్థితిలో మీరంతా కూడా మరొక ఐదేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రాష్ట్రం ముందుకు తీసిపోయే పరిస్థితి ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డితో సాధ్యమని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా బాగా అర్థమైంది. పద్నాలుగేళ్లు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా అభివృద్ధి గురించి కానీ ప్రజల గురించి కానీ ఆలోచించిన పరిస్థితి లేదు. గతంలోనే గత పాలకుల్లోన రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే పేదల గురించి ఆలోచించిన పరిస్థితి, మైనార్టీల గురించి ఆలోచించిన పరిస్థితి, రైతుల గురించి ఆలోచించిన పరిస్థితి, అన్ని వర్గాల వారు కూడా సమానంగా సహకారం ఇచ్చిన పరిస్థితి జ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి మీరంతా గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రాన్ని నంబర్ వన్ గా దే మన దేశంలో నిలబెడతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏమున్నా మీ మీ అండ మీ అండ ఉన్నంత వరకు ఎవరో ఎన్ని పార్టీల కూటమిలు ఏర్పాటైనా ఏమి ఏమి పీకలేరని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. చూస్తా ఉన్నాం, వలస పక్షి వచ్చినాడు. వలస పక్షి వలస పక్షి మామూలుగా సీజన్ సీజన్ లో వస్తా ఉంటది, పోతా ఉంటది. అట్లా కూటమి తరపున ఈయన ఈరోజు వచ్చినాడు. వచ్చి ఏం చెప్తా ఉన్నాడు? ఏదైనా ప్రజలకు మెసేజ్ ఇస్తా అంటే మెసేజ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్కో రోజు ఒక్కొక్క పూట ఒక పూటకే మాట్లా ఒక పూటకో మాట, గంటకో మాట మాట్లాడే పరిస్థితి చేస్తా ఉన్నాడు. ఏదన్నా ఎమ్మెల్యే గురించే మాట్లాడుతా ఉన్నాడు కానీ ఆ కూటమి తరపున ఏం చేస్తామని చెప్పుకునే పరిస్థితి లేరు. ఏదన్నా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు ఏం చెప్తారున్నారంటే ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యేని ఓడించమనే చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలకు నాకు అండగా ఉన్నంత వరకు ప్రజలకు విన విన ప్రజలు నాకు అండగా ఉన్నంత వరకు, భగవంతుని ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎవరు కూడా ఏం పీకలేరని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నారు.
ఎందుకంటే వీళ్ళకి రాజకీయం అంటే ఏమో తెలియదు, ప్రభుత్వం అంటే ఏమో తెలియదు, ప్రజలంటే ఏమో తెలియదు. ఇలాంటి నాయకులంతా వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసినంత మాత్రాన మన నియోజకవర్గ ప్రజలంతా ఆదరిస్తారని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉంది. ఏదన్నా లోకల్, మనం లోకల్లో ఉంటా ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నాం, ప్రజల సమస్యలు వింటా ఉన్నాం, అన్ని విధాలుగా వాళ్ళకి సహకారంగా ఉంటున్న పరిస్థితి మనది. వాళ్ళు కూటమిగా ఏర్పాటు చేసి వలస పక్షం తీసుకొచ్చి సపోర్ట్ చేయమని చెప్పే సిగ్గు శరం లేని వాళ్ళు వాళ్ళు. ఏదున్నా కూడా మన ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మూడు సార్లు గెలిపించిన వాళ్ళు ఈసారి ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం నాకుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. నా నాకు కులమత భేదాలు లేవు. ఏదున్నా మీలో ఊరిగా ఉండాలని చెప్పి ఆశ నాకుంది. మీరు ఇచ్చిన పదవికి న్యాయం చేశారనే ధైర్యం నాకుంది. ఏదన్నా ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఆ అభివృద్ధిలో భాగంగానే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ఎలాంటి సమస్యలు లేకుండా చేసే బాధ్యత నాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఖజానా ఖాళీ చేసి పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి భయపడలే. ఏదున్నా వనరులు సమకూర్చుకొని ధైర్యంగా ఐదేళ్ళ ఐదేళ్ల పరిపాలన చేసినా అని చెప్పేసి కూడా మీ అందరూ తెలుసు. ఏదున్నా కూడా నూట ముప్పై సార్లు బటన్ ఎత్తినాడు పేదల కోసం. మీరు జగన్ కోసం రెండు బటన్లు తెలుగుదేశం పార్టీ ఓడించడానికి వస్తానని చెప్పేసి మీ అందరికి చెప్తా ఉన్నాం. ఏదున్నా ఒక బీసీ వర్గానికి చెందిన ఎంపీగా ఇక్కడ రామయ్య గారికి ఇచ్చినారు. ఏదున్నా ఈ జిల్లాలో మనకు తెలుసు రెండు రెండు వర్గాలు మాత్రమే ఈ శాసించే పరిస్థితి ఈ జిల్లాలో. ఒకటి భాస్కర్ రెడ్డి వర్గము, ఒకటి కేఈ వర్గమే శాసించే వాళ్ళు. వాళ్ళు ఏది చెప్తే అది ఈ జిల్లాలో నడిచేది అప్పట్లో. ఇప్పుడు ఏం జరుగుతా ఉంది, వాళ్ళు వాళ్ళు లేని పరిస్థితుల్లో ఈరోజు మన బీసీలకి ప్రాధాన్యత వచ్చింది. ఈ బీసీల ప్రాధాన్యత వచ్చింది కాబట్టి బివై రామయ్య గారు బీసీగా ఈరోజు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాడంటే ఆయన పేదవాడు, ఉన్నవాడు కాదు, ఒక బీసీ వర్గానికి చెందినవాడు. ఈ పరిస్థితుల్లో రామయ్య గారు లాంటి ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాడంటే మనమంతా కూడా చాలా సంతోషపడాలా. బీసీ వర్గం అంతా కూడా సపోర్ట్ చేసి మంచి మెజారిటీ ఇచ్చేదానికి మనమంతా కృషి చేయాలని చెప్పేసి కూడా మీ అందరూ కోరుతా ఉన్నాను. ఏదున్నా గతంలో తెలుసు, పంపాపతి టీడీపీని నమ్ముకొని ఇరవై ఎకరాలు పోగొట్టుకున్న పరిస్థితి మన పంపాపతి గారు. పైకి రా, పైకి రా.
ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్టీ నమ్మకమని, తెలుగుదేశం పార్టీ నమ్మకమని ఆస్తులు అమ్ముకున్నారు కానీ ఆస్తులు కూడబెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ ఎవరు యాప చెట్టు కింద వేప చెట్టు కింద ఇంకో అది వేప మర్రి చెట్టు కింద ఇంకో చెట్టు మొలదంట. అట్లా ఆ వర్గాల్లో వీళ్ళు ఎదగాలంటే చాలా కష్టం. ఈరోజు మన మాట ఇచ్చిన ప్రకారంగా మన ఎంపీపీగా మనము పంపాపతి భార్యకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మీ అందరు తెలుసు. మున్సిపాలిటీలో కూడా మున్సిపాలిటీ చైర్మన్ గా ఒక మహిళకి ఇచ్చామనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈయన ఏమంటారు, మన పార్థసారథి గారు ఏమంటారంటే బీసీ వర్గాన్ని ఎమ్మెల్యే అణచివేస్తా ఉన్నాడు, బీసీ వర్గాన్ని అణచివేస్తా ఉన్నాడు, బీసీ వర్గాలంతా కాళ్ళ కింద పెట్టుకున్నాడు, అందుకే బీసీలంతా ఏకమై నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అడుక్కొని తినే పరిస్థితి వచ్చింది. ఏదున్నా బీసీ వర్గాన్ని పైకి తెచ్చే బాధ్యతలో మేము ఎప్పటికీ ముందున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ఇంతమంది ఎంపీ కాబోయే ఎంపీ అయినా కూడా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ వర్గానికి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి మన రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మీరంతా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఇరవై ఆరులో మళ్ళా